नहीं नहीं, वो निकाल दो, वो निकाल दो भैया, वो निकाल दो।
సార్ ఇక్కడ చూడండి.
బుకింగ్ ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఎందుకంటే లక్షలాది మంది వస్తే అందరికీ మనం ఇవ్వలేం కదా. సో ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వీస్లో ఆన్లైన్ బుక్ చేస్తున్నాం. నేను కూడా బుక్ చేసుకుంటా ఉన్న దానిలో నేను కూడా హాట్ ఎయిర్ బెలూన్లో అది రెండు వేల ఐదు నుంచి చూస్తే హైదరాబాద్ ఎట్లా కనపడుతుందో I will also fly. ఇవన్నీ కూడా మేము ఉపయోగిస్తున్నాం. అంటే డే టైంలో ఏమో పరేడ్ గ్రౌండ్స్ ఆ స్టేడియం, అట్లాగే అది మన గచ్చిబౌలి స్టేడియం, ఎందుకంటే డిస్టెన్స్ ఉండాలి కాబట్టి గచ్చిబౌలి స్టేడియంలో కూడా డే టైంలో జరుగుతూ అక్కడ చేస్తూ ఉన్నాం. అట్లాగే దట్ ఇంకో సెంటర్ మన గోల్ఫ్ కోర్స్, గోల్ఫ్ కోర్స్ నుంచి కూడా అక్కడి నుంచి కూడా ఈ యొక్క డ్రోన్ షో ఉంటుంది. అంటే వివిధ ప్రాంతాల నుంచి డే టైం ఒక ప్రాంతం, నైట్ టైం మాత్రం నైట్ టైం పరేడ్ గ్రౌండ్స్లో ఎగిరేటువంటి యొక్క హాట్ ఎయిర్ బెలూన్స్ కానీ డ్రోన్ షో సంబంధించి ఒక రోజా, రెండు రోజుల, మూడు రోజుల్లో వాళ్ళ సంతోషం అనుభూతి కాదు. దాంతో పాటుగా మనందరం, ఎందుకంటే మానవ జన్మ కాబట్టి మనతో పాటుగా అందరినీ సంతోషం ఉండాలి ఉండేటట్టు చూడాలంటే మనం అమెరికా లాంటి పాశ్చాత్య దేశాల్లో వారానికి రెండు రోజులు టూరిజం పోతారు. మనం ఎంతసేపు ఎంతసేపు ఎంజాయ్మెంట్ పేరు మీద రకరకాల కార్యక్రమం తప్ప ఈ టూరిజం పోవడం కనీసం అక్కడ అమెరికాలో వారానికి రెండు రోజులు పోయినా మనం నెలకు రెండు రోజులు, అంటే అన్ని వర్గాల వాళ్ళు. I'm appealing through you, through media, through to the entire state people of all walks of life and also at the national level. You also please carry this message across the nation. I'm appealing. ఎందుకంటే తద్వారా కోట్లాది మంది, నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు ఉన్నారు, దేశంలో నూట నలభై కోట్ల ప్రజలు ఉన్నారు.
అంటే మన సంస్కృతి అంటేనే అందరూ సంతోషంగా ఉండాలంటే మనం ఈ టూరిజం పోవడం మూలాన పోవడం వలన లక్షలాది మందికి, కోట్లాది మందికి ఉపాధి, ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి. సో మనకు కూడా మన ఆలోచన విధానాలు కూడా మారుతాయి. ఇప్పుడు ఎన్నో రకరకాల రుగ్మతలు, రకరకాల మోస్ట్ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి, చూస్తూ ఉన్నాం. సో వీటిని అధిగమించాలంటే.